మా చెల్లి దగ్గరికి వెళ్ళేటప్పుడు నేనైతే ఏమేమి ఐటమ్స్ ప్రిపేర్ చేశానో ఒక్కసారి చూసేయండి. అయితే ఫస్ట్ ఐటమ్ మీకు చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి కాకరకాయ వేపుడు అనమాట. మా ఇంట్లో మా పరిస్థితి ఎలా ఉంటుంది అంటే chiken బిర్యానీ, మటన్ బిర్యానీ ఒక పక్కన, కాకరకాయ ఒక పక్కన పెడితే మేము కాకరకాయనే చూస్ చేసుకుంటాము, మాకు అంత ఇష్టం అనమాట. ఇలా కాకరకాయ చక్కగా పొడి పొడిగా చేశానండి. కాకరకాయ కారం ఇది ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుంది. చక్కగా ఏమీ పని చేసుకోలేనప్పుడు బాక్స్లో వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇది వచ్చేసి చింతపండు పులుసు అనమాట. ఇది కూడా చానాళ్ళు నిలువ ఉంటుందండి. నేను చింతపండు పులిహార పేస్ట్ చేసి పెట్టేస్తాను. అయితే ఆమెకి ఇష్టం వచ్చినప్పుడు చక్కగా దాన్ని పోపు పెట్టుకొని తాలింపు పెట్టుకొని పులిహార పేస్ట్ అన్నంలో కలుపుకుంటే సూపర్. ఇదైతే అచ్చము మనకి బయట భోజనాల్లో పెట్టే పులిహార లాగా తయారైపోతుందన్నమాట. ఇది చాలా రోజులు ఉంటుందండి ఇది కూడా. నెక్స్ట్ ఇదిగోండి సమ్మర్ సీజన్లో మనం పట్టినటువంటి aavakai అండి. ఈ aavakai కూడా వెళ్ళినప్పుడల్లా కొద్ది కొద్దిగా తీసుకెళ్తాను. ఎందుకు అంటే మళ్ళీ మొత్తం తను ఎలా వేసుకుంటుందో ఏంటో, ప్రిజర్వ్ చేసుకుంటుందో లేదో అని. ఇదిగోండి aavakai చూడటానికి ఎంత ఎర్రగా ఎంత బాగుందో చూడండి aavakai. అయితే మేము ఎన్నున్నా మేము వెతికేది gongura కోసం అండి. అయితే gongura పచ్చడి ఎండుమిరపకాయలు వేసి తయారు చేసి ఇందులో పెట్టానన్నమాట. gongura ఎండుమిరపకాయల పచ్చడి కూడా మాకెంతో ఇష్టము, అది కూడా తయారు చేసి తీసుకెళ్తున్నాను. ఈ మధ్య చార్మినార్ వెళ్ళినప్పుడు మా చెల్లి కోసము గాజులు కొన్నానండి. అవి కూడా గుర్తొచ్చాయి, అవి కూడా తీసుకుని వెళ్తున్నాను. Bye bye.